మార్కు సువార్త మొదటి అధ్యాయం 38, అదే అధ్యాయం. ఆయన ఇతర సమీప గ్రామముల్లోనికి నేను ప్రకటించున్నట్లు, కమాన్ శిష్యులారా, అపోస్తులారా, వెళదాం పదండి, పదండర్రా పదండి, టైం లేదు, నో టైం. ఇందు నిమిత్తమే కదా నేను ఆకాశము పైనున్న ఆ పరలోకము నుండి తండ్రి యొద్ద నుండి దిగి వచ్చి తిని, ఇందు నిమిత్తమే. వాయిద్యాలు పట్టుకొని వాయించడానికి రాలేదు నేను. సమీప గ్రామములో సువార్త ప్రకటించుటకు వెళుదాం పదండి, ఇందు నిమిత్తమే నేను బయలుదేరి వచ్చాను అంటున్నాడు. చూడండి ఆయన ఆవేదన. టైం లేదు, నో టైం. చాలా ప్రమాదపు అంచునుంది ప్రపంచం. ఏమంటే మీకు టైం ఉందా? మీరు అనుకున్నారు ఎందుకు లేదండి టైం, మాకు బోల్డ్ టైం ఉందండి. మీకు టైం ఉండటం కాదు, దేవుడు మీకు టైం ఇవ్వటం ముఖ్యం. మీ చేతికి గడియారాలు అంటే గొప్ప కాదు, ఆ గడియారంలో టైం కాదు, మీ బ్రతుకులలో టైం దేవుడు ఇవ్వాలి. దేవుడు రేపు ఉదయాన్నే మీకు ఇవ్వకూడదు అనుకున్నాడు అనుకుని ఈ రాత్రి లేచిపోతారు మీరు. ఏమండి, ఉదయాన్నే సూర్యోదయం కూడా చూడరు మీరు. సూర్యుడు ఉదయించే లోపు పాడి శ్మశానం పెట్టే. ఏమండి?